Hi friends, welcome to సరదా ముచ్చట్లు. ఈరోజు 30వ తారీఖు 11:08 అయితే ఈ వీడియో అయితే రికార్డ్ అయితే చేస్తున్నాం. ఐకానిక్ టవర్ 3, 4, 5 దగ్గర వాటర్ లెవెల్ ఎలా ఉంది, తగ్గిందా లేదా అన్నది చూపిద్దామని చెప్పి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎన్ని మోటార్లు ఉన్నాయి ఆన్లో అన్నది మీరు చూసుకుంటే ఇవి ఇక్కడైతే చూసారు కదా. ఇది మటుకి ఇది కూడా చివరి దశకు వచ్చేసిందండి. ఇగో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ 2 మొత్తం ఇక్కడ ఇటు పక్కన అయితే 4 అయితే ఆన్లో అయితే ఉన్నాయండి. వాటర్ అయితే చూసారుగా, వాటర్ అయితే మొత్తం అయిపోయినాయండి. వాటర్ అయితే అయిపోయి ఇక్కడ చివరి దశలో ఉంది. నాకు తెలిసి ఈ రోజుతో మొత్తం ఇక్కడ వాటర్ మొత్తం అయిపోవచ్చు. ఇగో చూడండి, అంటే వాటర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మామూలుగా ఈ చేపలు అయితే పడుతున్నారు, అంటే చేపలు అయితే ఉన్నాయి కదా. ఇక ఈ చేపలు పట్టారంటే ఇక లాస్ట్కి అయిపోయినట్టే ఇంకా మొత్తం. ఇదిగోండి ఇక్కడైతే గండి కొట్టి మామూలుగా ఇప్పుడు ఇంకోటి కూడా పెట్టడానికి పైపు ఇదిగో క్రెయిన్తో జేసీబీతో తోమి పెట్టారు. ఇగో చూడండి, ఇటైతే పెద్ద మోటార్లు రెండను, ఒక ఇంజిన్ మోటార్ అయితే ఒకటైతే ఉంది, రన్నింగ్లో అయితే ఉన్నాయి. మీకు ఇంకొంచెం దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సరదా ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. amaravati వీడియోస్ ఎప్పటికప్పుడు మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చూసుకుంటే టవర్ 3 అండి. ఇదిగోండి టవర్ 4 దగ్గర కూడా ఎలా అయితే ఉందో చూడొచ్చు మీరు. అటు పక్కన వచ్చేసి టవర్ 5, అటు పక్కకి ఇటు నుంచి అయితే వెళ్ళి మనం అటు చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇటు మీరు చూసుకుంటే మొత్తం ఇక్కడ గండి అయితే కొట్టారండి. అటు పక్క టవర్ 5వ టవర్ వైపు నుంచి వాటర్ రావడానికి ఇక్కడైతే గండి కొట్టారు. మొన్న వచ్చినప్పుడు అయితే మనం ఇటైతే ఏం చేయలేదు, ఇవాళ నిన్న కొట్టినట్టున్నారు అయితే. ఇది ఇగో చూడండి మొత్తం ఎండిపోయింది కదా. అటువైపు మొత్తం వాటర్ అయితే ఇగో ఇటు నుంచి వస్తుంది. ఇటు గండి కొట్టడం వల్ల ఇటువైపు అయితే వస్తుంది. ఇంకా ఇది కూడా అయితే అయిపోయిందండి. అయితే ఇవాళతో అయితే ఇక్కడ కూడా అయిపోద్ది. ఇంకా హైకోర్టు దగ్గరే పెండింగ్ అయితే ఉంటుంది. ఇగో చూడండి వాటర్ మొత్తం అయిపోయింది. ఇదిగోండి లోన చూసారా, లోన కూడా వాటర్ తక్కువగా ఉంది చాలా వరకు. ఇగో మీకు దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఎగురుతున్నాయండి చేపలు. ఇగో చూస్తున్నారు కదా. ఇగో అప్పుడు వాడినప్పుడు మోటార్లు కూడా ఈ 5 సంవత్సరాలు మొత్తం వాటర్లో మునిగిపోయి బయటపడి. ఇదిగోండి ఈ టవర్ మూడో టవర్ దగ్గర చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఈరోజు ఇలా ఉందండి. ఇటు పక్క కూడా వాటర్ అయితే అయిపోయింది. అంటే మోకాళ్ళ దాకా కూడా వాటర్ లేవు, అంటే ఒక అడుగు అడుగున్నర లోపు అయితే ఉంటాయి. ఇగో చూడండి, ఇప్పుడు మనం అటు పక్కకైతే వెళ్దాం. టవర్ 4, 5 దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా ఉంది పరిస్థితి ఏంటనేది చూపిస్తాను.
ఇటైతే వెళ్ళిపోవచ్చు. మొన్నటిదాకా ఇటు వెళ్ళటానికి కొంచెం తడిగా ఉండటం వల్ల వెళ్ళలేదు, మీకు చూపించలేకపోయాను. ఇప్పుడు మొత్తం ఏం లేదు కాబట్టి మీకు చూపిస్తాను పదండి. ఇదిగోండి ఈ టవర్ 4 దగ్గర కూడా మొత్తం అసలు ఏమి లేదండి, మొత్తం వాటర్ తగ్గిపోయింది. ఆ లోన ఒక అర అడుగు కూడా ఉండదు లోన, మీరు చూసుకోవచ్చు. ఇంకా ఇది కూడా అయిపోతే ఇంకా జేసీబీ వాటితో ఈ లోనున్న బురదను కూడా తొలగించేస్తారు. ఇక మీరు చూసుకుంటే ఇక రాడ్లు చూడండి, అసలు ఇవన్నీ బయటపడినాయి అనమాట. ఇదిగోండి మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి 5వ టవర్ అండి. ఇగో మీరు అక్కడ పక్కన చూసారు కదా, ఇవన్నీ వాటర్ తగ్గిపోవడం వల్ల చేపలు పైకి రావడం వల్ల ఇంకా ఇక్కడ అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇదిగోండి ఇది మొత్తం ఇక్కడ కూడా చేస్తున్నారు చూడండి. ఇదిగోండి ఇదంతా బయట పడిపోయినాయి అండి. ఇగో చూడండి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి ఈ రాడ్లు కూడా, అసలు కింద బేస్మెంట్ కూడా కనపడిపోతుంది మొత్తం. ఇగో చూడండి ఇవాళతో మొత్తం అయితే పూర్తి అయిపోద్దండి. ఇదిగోండి ఈ 5 టవర్ అంతా దగ్గరికి అయితే చూస్తున్నాం, ఇంతవరకు అయితే రాలేదు మనం ఎప్పుడు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా టవర్ 5వ టవర్ దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ గండి కొట్టారు కదా, ఇప్పుడు మనం ఇటు వెళ్ళటానికి కుదరదు, మనం అటు వెళ్ళాల్సిందే. ఇదిగోండి పడుతున్నారు, ఇటు వెళ్ళటానికి లేదండి, అంతా బురద, వెళ్ళామంటే పడిపోవడమే. గండి చూడండి ఎంత పెద్దది కొట్టారు, ఇదిగోండి చూసారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఇగో వాటర్ అటైతే మొత్తం అయిపోయిందండి, అసలు ఏమి లేదు. ఇగో చూస్తున్నారు కదా, అసలు అటు పక్క అయితే మొత్తం వాటర్ లాగేశారు. మొన్న గండి కొట్టడం వల్ల ఈ పనులు చాలా త్వరగా అయితే అయిపోయింది. ఇగో వాటర్ చూడండి, అసలు అటు పక్క ఏ వాటర్ అనేది లేదు మొత్తం. ఆ టవర్ వైపు మొన్న చెప్పాను కదా, అటు బాగా బురద ఎక్కువ ఉండటం వల్ల వాటర్ ఎక్కువగా ఉన్నట్టు కనపడుతుందని చెప్పని. ఇగో అక్కడైతే మొత్తం పిల్లలు కూడా ఆడుకుంటున్నారు చూడండి. అక్కడ చిన్న అడుగు కూడా అయితే లేదు, మామూలుగా ఆడుకుంటున్నారు. అదిగోండి నడుస్తున్నారు అటువైపు. ఎండిపోయింది కదా మొత్తం, మొత్తం అయితే అయిపోయిందండి. ఇది మొత్తం ఇలా ఒకసారి వ్యూ చూసేయండి. ఇదిగో ఈ మొత్తం అంతకుముందు బయటపడినాయి, ఇప్పుడు ఇవన్నీ. ఇవి కూడా పెద్ద పెద్ద పిల్లర్లే అయితే ఉన్నాయి, ఇవి కూడా ఇప్పుడైతే బయటపడినాయి. ఇటైతే వెళ్ళిపోవచ్చులే కానీ కాదు బురద ఎక్కువగా ఉంది, ఇప్పుడు వెళ్ళటం కుదరదు, మనం ఆ చుట్టూ తిరిగి వెళ్ళాల్సిందే.
ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ టవర్ 4 దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఆల్రెడీ పెద్ద మోటార్లు అయితే 2 రన్నింగ్లోనే ఉన్నాయి. మీకు ఇందాక అటు నుంచి చూపించాను కదా, ఇప్పుడు 5వ టవర్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. ఇగో ఈ టవర్ దగ్గర కూడా, 4వ టవర్ దగ్గర కూడా మొత్తం వాటర్ డీ వాటరింగ్ అయితే బాగా జరుగుతుంది. వాటర్ కూడా తగ్గిపోయినాయి అండి, ఏం లేదు. ఇగో లోనున్న మట్టి కూడా బయట కనపడుతుంది. ఈ రోజుతో ఈ డీవాటరింగ్ వర్క్స్ అయిపోతాయి. మీకు అటైతే వెళ్ళి చూపిస్తాను ఆ టవర్ దగ్గర ఎలా ఉంది. 5వ టవర్ దగ్గర దగ్గర నుంచి చూపిస్తాను పదండి. ఇదిగోండి, ఇప్పుడు మనం టవర్ 5వ టవర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇగో ఇది మీరు చూసుకుంటే టవర్ 4. ఇక్కడైతే పనులు అయితే అయిపోయినాయి. ఇదిగోండి, ఈరోజు చివరి రోజు. ఈ వాటర్ మొత్తం అయిపోవడం వల్ల చేపలు అయితే కొంచెం పడటం వల్ల ఇవి అయితే అమ్ముకుంటున్నారు. ఇదిగోండి, మీకు అటు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఐకానిక్ టవర్ 5 దగ్గర అయితే చూడండి వాటర్ అయితే మొత్తం తగ్గిపోయినాయి. ఇదిగోండి చూడండి, ఒక అడుగు లోపే అయితే ఉన్నాయి వాటరు. ఇగో చూస్తున్నారు కదా, దిగారు కూడా అటు పక్కన. ఇగో అటు పక్క టవర్ దగ్గరకు కూడా వెళ్ళి ఆ అబ్బాయి చూస్తున్నాడు అటువైపు. ఇదండి ఈ రోజుతో ఈ డీవాటరింగ్ వర్క్స్ అయితే అయిపోతున్నాయి అన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ టవర్ 5వ దగ్గర బురద తప్ప వాటర్ అయితే తగ్గిపోయింది, ఏం లేదు. ఇది కూడా 2-3 రోజుల్లో బురద మట్టికి ఎండిపోయింది ఆ బురద కూడా. చూడండి, చూస్తున్నారు కదా, ఇదండి పరిస్థితి. ఈ ఐకానిక్ టవర్ దగ్గర ఈ రోజుతో డీ వాటరింగ్ వర్క్స్ అయితే అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సరదా ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి.